హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడు విజయ్ చంద్ర మాట్లాడుతూ తాటికొండ రాజయ్య రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసమే తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. రైతులు భారీ ఎత్తున నష్టపోతున్నారన్నారు. రైతును కన్నీరు పెట్టించిన వాడు ఎవరూ కూడా బాగుపడలేదన్నారు. తాటికొండ రాజయ్య ఇనుపరాతి గుట్టలపైన అవగాహన లేదు, ఎవరో రాసి ఇచ్చిన స్క్రిప్టును చదివి అనాలోచితంగా మాట్లాడుతున్నారన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా పోరాడతాం, రైతులకు మాత్రం అన్యాయం జరగనివ్వమని కరాఖండిగా చెప్పారు.
మీద చర్చలు జరుగుతున్నాయి. అవి నిజాలు నిజాలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు, కానీ నష్టపోయేది మాత్రం మా ముప్పారం గ్రామ రైతులని మీ పత్రికా విలేకరుల ముందు మేము విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఈ మొన్నటి రోజున ఇదే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు మా ముప్పారం గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన గారికి ఎవరో రాసిచ్చిన స్క్రిప్టును చదివి ఎవరో దొంగలు, వీళ్ళంతా దొంగలు, ఆ ఇనుపరాతి గట్లను ఆక్రమించుకుంటాళ్ళు, లేకపోతే వాటిని చెడగొడతాళ్ళు, భూములు కాని వాళ్ళు వచ్చి ఇక్కడికి ఆ భూములు మాయని చెప్పి బెదిరించి అదిరించి ఆ భూములను లాక్కుంటారని ఒక విష ప్రచారం పత్రికా విలేకరుల ముందు చెప్పడం జరుగుతుంది. ఆ విషయం పైన కడియం శ్రీహరి గారి పేరు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి పేరు, ఆయన అల్లుడి గారి పేరైన నజీర్ గారి పేరు, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న మా పక్కపొంటి గ్రామం నారాయణగిరిలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ రామరెడ్డి గారి పేరు మరి ప్రముఖంగా వినిపించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజసమైన విషయం? అసలు రాజయ్య గారికి కానీ రాజయ్య అనుచరులకు కానీ ఈ ఇనుపరాతి గట్ల విషయంలో క్షుణ్ణమైన ఆలోచన ఉన్నదా లేదా అని మేము మేము ప్రశ్నిస్తున్నాము. అసలు ఆ ఇనుపరాతి గట్లు అనేటి ముప్పారము దేవునూరుకు సంబంధించిన భూములు కొన్ని ఉన్నాయి. ఆ ఇనుపరాతి గట్లను ప్రతి ఎమ్మెల్యే వచ్చి ఈ ఆక్రమించుకుంటున్నారు, లేకపోతే ఆ ఎమ్మెల్యే ఆక్రమించిండు, ఎప్పుడో పోయిన గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఈ భూములను ఆక్రమించుకుంటున్నారు ఆక్రమించుకున్నారు ప్రతి ఒక్కరు చెప్పుడే తప్ప ఒక్కరు కూడా ఆక్రమించుకునేది లేదని ఇది ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా కూడా ఒక గ్రామంలో ఉన్న శివార్ లాంటి ఉన్న భూములను ఎవరో వచ్చి ఆక్రమించుకుంటారంటే ఆ గ్రామంలో ఉన్న నాయకులు లేరా, ఆ గ్రామంలో ఉన్న యువత లేదా, ఆ గ్రామ మహిళలు లేరా, లేదా గ్రామస్తులు లేరా అని నేను ఈ రూపకంగా నేను అడుగుతున్నా. ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవలసుకున్న విషయం ఏంటంటే రాజయ్య గారికి రాజయ్య గారిని తప్పుదోవ పట్టిస్తున్న నాయకులు ఇక్కడ నారాయణగిరి ముప్పారం నాయకులు మరీ ముఖ్యంగా ఉన్నారని మీకు తెలియజేస్తున్నా. ప్రతిపక్షం ఉండాలి. ప్రతిపక్షం దేని గురించి కొట్లాడాలి? రైతుల గురించి కొట్లాడాలి, మహిళల గురించి కొట్లాడాలి. ఎక్కడైనా తప్పు జరిగితే ఆ తప్పును ఏలెత్తి చూపించాలి.
అంతే తప్ప కాని దాన్ని అవునని కాకుండానే అయింది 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 అని పదే పదే చెప్పడం వల్ల నిజమవుతుంది అనుకుంటారు కావచ్చు, కానీ అది ఏ రోజు కూడా నిజం అనేది అబద్ధం అనేది నిజం కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడవలసిందిగా కోరుచున్నా. మరీ ముఖ్యంగా ఇక్కడ నిన్నటి రోజున కొన్ని పత్రికలు కొన్ని వచ్చినాయి మాకు వాట్సాప్లల్లో షేర్ అవుతున్నాయి చాలా విషయాలల్లో. ఇక్కడ ఏమవుతుందంటే ఇదే ఎన్ఆర్ఐ రామరెడ్డి అనే ఎన్ఆర్ఐ గారు నారాయణగిరి కాంగ్రెస్ లీడరు యువతను తప్పుదోవ పట్టిస్తున్నారని పత్రికలు చాలా ఘోరంగా రాసినాయి. అది ఎంతవరకు సమంజసమైన విషయం? ఆయన సొంత డబ్బులతో ఆయన సొంత డబ్బులతో వాళ్ళ నాయన కష్టపడి సంపాదించిన ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల భూమి అమ్ముకొని ఆయన భార్య బిడ్డలతోటి ఆస్ట్రేలియాకు పోయి ఆస్ట్రేలియాలో అంతో కొంత సంపాదించుకొని వచ్చి నివాసి అయిన ముప్పారం గ్రామం లేదా నారాయణగిరి గ్రామం నివాసి అయి ముప్పారం గ్రామంలో పెరిగి ఆ రెండు గ్రామాలలో తిరిగిన ఉన్నటువంటి ఆయనకున్న ఆలోచన ప్రకారము ఇక్కడ ఏదో ఒకటి నా ప్రజలకు కొంతవరకు నేను ఏదైనా సాయం చేయాలనే ఆలోచనతోటి ఆయన సొంత డబ్బులతోటి ఐదు వేలు పదివేలు పదిహేను వేలు చదువులకు కావచ్చు, చావులకు కావచ్చు, బతులకు కావచ్చు, మ్యాచ్ ఫంక్షన్లకు కావచ్చు, ఆడపిల్ల పుట్టినందుకు కావచ్చు, ఇలాంటి ఎన్నో సహాయ సహకారాలు చేస్తూ ఉంటా అంటే ఇదే నాయకులకు కొంతమంది నాయకులకు ఇదే నారాయణగిరిలో ఉన్న నాయకులు కావచ్చు, లేదా మండల నాయకులు కావచ్చు, లేకపోతే ఇంకో కొంతమంది నాయకులు కావచ్చు, కంటికి ఇంపుగా కనిపిస్తలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఏ విధంగా బ్లేమ్ చేయాలి, ఎట్లా బ్లేమ్ చేయాలి, ఏ రూపకంగా బ్లేమ్ చేస్తే ఆయన మీద బురద చల్లచ్చు. రేపొద్దున వచ్చే జడ్పీటీసీ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీపీ ఎలక్షన్లు కావచ్చు, ఇంకా ఎన్నో ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్లలో ఏమైనా పార్టిసిపేట్ చేస్తే ఈ ప్రజల దగ్గర నుంచి ఇతనికి సరి అయిన మద్దతు రాబోద్దు అనే ఆలోచనతోటి ఈ రూపకమైన కుట్రలు కుతంత్రాలు కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఒక నీతివంతమైన రాజకీయాలు చేయండి, తప్పేం లేదు. రాజకీయాలు ప్రతి ఒక్కరు చేస్తారు, రాజకీయమైన మాటలు ప్రతి ఒక్కరు మాట్లాడతారు, కానీ నీతివంతమైన మాటలు మాట్లాడండి, నిజాయితీవంతమైన మాటలు మాట్లాడండి. అంతే తప్ప ఒకరి మీద బట్టగాల్చి మీదైతే అది అంటుకుంటూ పోతుంది, మాకేం కాదులే అనుకుంటే ఇక్కడ ఉన్న నాయకులు, గ్రామ నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న మన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కార్యదర్శులు కావచ్చు, ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. రాజయ్య గారికి మరీ ప్రత్యేకంగా చెప్పదలుచుకునేది ఏంటంటే మీరు విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, డాక్టర్గా పనిచేసిన వాళ్ళు, పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేకి తయారు చేసిన వాళ్ళు, నిజాలు తెలియదా మీకు? నిజాలు తెలిసి మాట్లాడండి రాజయ్య సార్. మీరు మీకు మీరంటే మాకు గౌరవం ఉన్నది, ప్రతిపక్ష హోదాలో మీరు ఉన్నారు, ప్రతిపక్షంగా మీరు కొట్లాడండి. అవసరం అనుకుంటే ఆ యొక్క గుట్టలకు సంబంధించిన భూములను వెలికి తీయండి, అది ఎవరెవరు ఆక్రమించుకున్నారు, ఎక్కడ ఆక్రమించుకున్నారా అని మీరు పర్ఫెక్ట్గా ఒక తెచ్చుకొని చూడండి. ఇవాళ అవి నిజాలు కాబట్టి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అవసరం అనుకుంటే కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు ముంగట నిలబడి, ఆర్డీఓ గారు కలెక్టర్ గారి దగ్గర నిలబడి ఈ భూములే అన్ని రైతుల భూములే, ఈ రైతులు భూ రైతులు అన్యాయం అయిపోతారు, వాళ్ళు ఏ రోజు కూడా భూముల దగ్గరికి పోతే ఈ ఫారెస్ట్ అధికారులు వచ్చి వాళ్ళని నిలగొడతారని వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు క్లియర్గా వాళ్ళు ఒక అధికార అధిక అధికారంలో ఉన్న ఎంఆర్ఓ ఆర్డీఓ వాళ్ళు చెప్పినా కూడా మీరు ఆ తప్పుదోవ పట్టిస్తున్నారంటే అది ఎంతవరకు సమంజసమైన విషయం అండి? అది మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడో ఉన్న గ్రామ నాయకులు ఏదో వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికో, లేకపోతే వాళ్ళు అయ్యో వాళ్ళకి మంచి పేరు వస్తుంది కదా, వీళ్ళకి మంచి పేరు రావద్దు అనే ఆలోచనతో పోతున్నారు తప్ప ఇది రైతులకు మాత్రం పూర్తి అన్యాయం చేస్తున్నారండి మీరైతే. దయచేసి ఈ అన్యాయమైన పని మా గ్రామస్తులు, మా ముప్పారం గ్రామస్తులు, ఇది కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు, కార్యదర్శి, మాలాంటి నాయకులను పూర్తి ఖండిస్తున్నాం. దయచేసి చెప్తున్నారు రాజయ్య గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ యొక్క రైతులకు అన్యాయం చేయొద్దండి. దయచేసి అన్యాయం చేయొద్దు. ఎందుకు అంటే వాళ్ళు గత వాళ్ళ తాతలు ముత్తాతలు కష్టపడి సంపాదించుకున్న భూములు అవి. ఏదో ఇవాళ పది రూపాయలు రేటు పెరిగిందన్న ఆలోచనతోటి ఇలా ఎవరెవరో ఎవరెవరో వచ్చి కానిపోని మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఇది ఎంతవరకు సమంజసమైన పని కాదండి. ఇది వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న భూములు. ఇవాళ ఇగో ఈ ఈ టోటల్గా స సత్వారు కావచ్చు, లేకపోతే పైసల పట్టి కావచ్చు, లేకపోతే పానీలు కావచ్చు, ఎంఆర్ఓ గారు ఇచ్చిన పానీలు ఇవి. రెండు వందల పదమూడు సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి రామరెడ్డి గారికి మూడు ఎకరాలు. ఇది నేను నిర్ధారించమంటే ఇప్పుడే ఇక్కడే నిర్ధారిస్తా. ఒకవేళ నిర్ధారించకపోతే ముప్పారం గ్రామంలో మీరన్న ముక్కు భూమికి రాయాలా, నేనన్న ముక్కు భూమికి రాస్తా. ఇది మూడు ఎకరాలు తప్ప అతనికి ఒక్క భూమి అతని పేరు మీద కూడా లేదు, వాళ్ళ నాన్న పేరు మీద ఉన్నది. ఇట్లాంటి ఆలోచనలు మీరు మానుకొని నిజాలు తెలుసుకోండి, నిజాలు తెలుసుకొని మీరు మాట్లాడండి. దానికి మేము కూడా సహకరిస్తాము. మా ముప్పారం గ్రామం తరపున ఎవరు కూడా అన్యాయం కావద్దనే ఆలోచన మాకున్నది. ఎక్కడో నారాయణగిరి గ్రామం పక్కబండికి నారాయణ గ్రామం ఆయన ముందు పడి ఇవాళ కడేశ్వరి గారి దగ్గర తీసుకుపోయి అయ్యా పరిస్థితి గిది, రైతులందరూ నష్టపోతున్నారు, ఇక్కడ బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, వాళ్ళందరూ ముదిరాజులు, ఇటు పోతే గమలోళ్ళు, ఇటు వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్క కులపోళ్ళు అక్కడ సంబంధించిన భూములలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నష్టపోతున్నారు. వాళ్ళు పంటలు వేసుకుందామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళను మొత్తం అన్యక్రాంతం చేస్తున్నారు, భూములన్నింటినీ మాయాన్ని గుంజుకోవడానికి ప్రయత్నిస్తారు. పాస్బుక్లు వచ్చినాయి. పాస్బుక్లు మీకు చూపిస్తే ఈ పాస్బుక్లు తెలంగాణ వాళ్ళు ఎవరు కేసీఆర్ గారే ఇచ్చిందని మీరు అంటున్నారు. కేసీఆర్ గారి కంటే ముందే వచ్చినాయి అంటే తోక పాస్బుక్లు వచ్చినాయి. ఆ తోక పాస్బుక్ల తర్వాత ఎన్టీ రామారావు గారి పీరియడ్లో కూడా పాస్బుక్లు వచ్చినాయి. ఆ పాస్బుక్లు మీరు డిజిటలైజేషన్ చేసినప్పుడు ఆ పాస్బుక్లు రద్దు చేసి తర్వాత తెలంగాణ పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ పాస్బుక్లలో కూడా ఇవే నెంబర్లు కదా, వేరే నెంబర్లు అయితే లేవు కదా. మరీ ముఖ్యంగా రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు ఇదే వాట్సాప్లో అండి.